నమస్తే, welcome to AV news. భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వం పట్ల ఆకర్షితులై హిందుత్వాన్ని బలోపేతం చేయడం కోసం అమెరికా నుండి ఇండియాకు రావడం జరిగిందని వరంగల్ 19వ డివిజన్కు చెందిన కె సురేందర్ అన్నారు. అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ నిర్వహించి ఇండియాలో ఉంటూ రాత్రి వేళల్లో కంపెనీ పనులు చేసుకుంటూ పగలు బీజేపీ పార్టీ అభివృద్ధి కోసం తను సాయశక్తులా కృషి చేస్తున్నారని అంటున్న ఎన్ఆర్ఐ సురేందర్తో మా AV news reporter Mahender face to face.
ఇప్పుడు మనము ఎన్ఆర్ఐ కేఎస్ఆర్గా పిలువబడే సురేందర్ గారి ఇంటి వద్ద ఉన్నాము. వారి యొక్క మాటల్లో వారు విద్యాభ్యాసం, వారి బాల్యం మరియు వారు ఇక్కడ నుండి అమెరికాకు వెళ్ళి మరి స్వదేశానికి వచ్చి రాజకీయాలకు రావడానికి గల కారణాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం, నమస్కారం. AV NEWS. నేను కె సురేందర్ అనే నేను మామూలుగా అందరూ ఫ్రెండ్స్ కేఎస్ఆర్ అని పిలుస్తారు. నేను సామాన్య రైతు కుటుంబంలో పుట్టినాను. మా ఫాదర్ మామూలు టీచర్ నుండి హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయినాడు. కానీ మాకు అందరికీ మంచి చదువులు చెప్పించినాడు. నేను ఎంటెక్ జేఎన్టీయూ నుంచి 1986లోనే ఎంటెక్ జేఎన్టీయూ నుంచి కంప్లీట్ చేసినాను. కంప్లీట్ చేసిన తర్వాత కొన్నాళ్ళు కాంట్రాక్ట్లు చేసి తర్వాత అమెరికాకి వెళ్ళినాను. అమెరికాకి వెళ్ళి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడ్డాను. 25 సంవత్సరాలు అమెరికాలో ఉన్నాను. పిల్లలు, భార్య, అందరూ ఫ్యామిలీ అంతా అందరినీ సెటిల్ చేసి నా కోరిక తీర్చుకుని, చిరకాల వాంఛ తీర్చుకునేందుకు దేశ సేవ, ముఖ్యంగా హిందుత్వం గురించి దేశ సేవ, అది చేసే పార్టీ బీజేపీ అని గుర్తించి మోడీ నాయకత్వానికి ఆకర్షితున్నై కంప్లీట్గా ఇండియాలోనే ఉండేందుకు డిసైడ్ అయ్యి వచ్చినాను. సో నాకు మోడీ అంటే పెద్ద దైవ స్వరూపుడు, నా గుండెకాయ మోడీ. నేను ఇప్పుడు మామూలుగా నాకు ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. అది నైట్ టైంలో ఆ పని చేస్తూ ఉంటాను. అమెరికాలో డే టైంకు, ఇక్కడ నైట్ టైంకు పనిచేస్తూ పగటి పూట అంతా ఈ పార్టీలో తిరుగుతూ మంచి వాళ్ళ కోసం పార్టీలో అంకిత భావంతో పనిచేసే వాళ్ళ సర్చ్లో వేటలో ఉన్నాను. మాకు అమెరికా ఎన్ఆర్ఐ ఫోరం ఉంది, అమెరికా తెలంగాణ బీజేపీ ఎన్ఆర్ఐ ఫోరం ఉంది. నాకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. సో దాని ద్వారా నేను ప్రచారం చేస్తూ మంచి కార్యకర్తల్ని, మంచి నాయకుల్ని కలిసి పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తున్నాను. ఇకపోతే మొన్నటి ఎంపీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా గెలవవలసిన సీటు వరంగల్ ఎంపీ సీటు. అది కాంగ్రెస్ లంచగొండి రాజకీయాల వల్ల వాళ్ళు మనీకి కొందరు ఓటర్లు ఓటు అమ్ముడు పోయి ఆ కాంగ్రెస్ పంచిన వచ్చింది 500 ఒక ఓటుకి ఇచ్చిండ్రు. కానీ బీజేపీ పార్టీ సిద్ధాంతం అది కాదు. మనం చేసే మంచి పనుల గురించే చెప్పుకుంటాము, నరేంద్ర మోడీని గురించి చెప్తాము. మనం దేశం ఎట్లా అభివృద్ధి చెందుతున్నది, మన రాష్ట్రం కూడా అట్లనే అభివృద్ధి చెందుతుంది. బీజేపీ అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అందరూ బీజేపీకి సపోర్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేసుకున్నాము. నేను ఎన్ఆర్ఐ ఫోరం తరపున కూడా ఎన్ఆర్ఐలతో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇక్కడ చెప్పించి ఓట్లు బీజేపీకి పడే ప్రయత్నం చేసినాను. కానీ బ్యాలెట్ ఎంత ప్రయత్నం చేసినా కూడా కుళ్ళు రాజకీయాలు, కాంగ్రెస్ కుటిల రాజకీయాల వల్ల మనం ఇక్కడ సీట్ను, ఇక్కడ ఎంపీ సీట్ను కోల్పోయినాం. Thank.